తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
సంవత్సర కాలంగా ఈ ప్రాంతంలో మరి రోడ్లు ఖరాబ్ అవుతూ ప్రజలకు నీటంతటి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నప్పటికీ ఏ ఒక్కరోజైనా ఈ అక్రమ ఇసుక దందా పైన నువ్వు మాట్లాడినావా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఈ యొక్క అక్రమ ఇసుక దందాలో నీ పాత్ర ఉందని చెప్పి ఈ రోజు తేటతెల్లమైనది. ఇలాంటి దొంగ వేషాలు వేసే నీవు మరి ప్రజల మనిషి అయినటువంటి రాజేంద్రను ప్రశ్నించడం అంటే ఆకాశం మీద ఉమ్మేసిన విధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కౌశిక్ రెడ్డి చెప్తా ఉన్నా. కౌశిక్ రెడ్డి ఈరోజు ఈటల రాజేంద్రను విమర్శిస్తే మన యొక్క రాష్ట్ర నాయకుని అయితే అనుకుంటా ఉన్నావు. గుర్తుంచుకో కౌశిక్ రెడ్డి, నువ్వు బతుకున్నంత కాలం ఈటల రాజేందర్ అన్న మీద గెలువనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈటల రాజేందర్ అన్న ప్రజల మనసు గెలిచినటువంటి తెలంగాణ నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడు. నీవు నిజమైనటువంటి తెలంగాణ ఉద్యమ ద్రోహివి. ఉద్యమకారునికి ఉద్యమ ద్రోహికున్న తేడా ఈరోజు రాజేంద్ర అన్నకు నీకున్న విషయాన్ని కౌశిక్ రెడ్డి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు, ఈటల రాజేందర్ అన్న ఎమ్మెల్యే కాకముందు మరి కిరాయింట్లు ఉన్నాడు, వర్షాన్ని నీళ్ళు వస్తే కొట్టుకపోయేది అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డి, మరి నీ కేసీఆర్ గారు ఈ రాజకీయాలకు రాకముందు ఎక్కడున్నాడు? మీ కేసీఆర్ గారు ఇల్లేంటిది? మరి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు పెట్టుకొని ఫామ్ హౌస్ ఎలా కట్టుకున్నాడో మరి నువ్వు చెప్పగలుగుతావా చెప్పి ఈ సందర్భంగా నేను కౌశిక్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, మరి కౌశిక్ రెడ్డి పదే పదే కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వస్తలేవు, ఏం చేస్తారని చెప్పి ఆరోపించే కౌశిక్ రెడ్డి ఈరోజు మీ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు ఏదైతే గ్రామాలలో ఉన్నారో వారిని అడగండి, నీకు సమాజ నీ యొక్క పరిపాలన పట్ల, ఈ యొక్క నిధుల పట్ల నీకు ఎక్కడ కూడా అవగాహన లేని కారణంగా నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. మీ సర్పంచులను కనుక అడిగినట్లయితే ఈ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, మా రాజేంద్రన్న ప్రభుత్వం ఏ నిధులు ఇచ్చిందో మీ సర్పంచులు నీకు చెప్తారని చెప్పి ఆ విషయాన్ని తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ యొక్క కౌశిక్ రెడ్డి గారు సూచిస్తూ, మరి కౌశిక్ రెడ్డి గారు ఇప్పటికైనా ఈ ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. ఈ యొక్క రాక్షస పరిపాలన చేసేటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ నియోజకవర్గానికి ఇచ్చే ఫండ్ విషయంలో ప్రభుత్వంతో కొట్లాడి ఫండ్ ఇప్పించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలి తప్ప ఈ అనేక రకాల మాటలు మాట్లాడితే చూసి ఊరుకోమని చెప్పి సందర్భం హెచ్చరిస్తూ, మరి ఈరోజు మనకు తెలుసు కౌశిక్ రెడ్డి నిజంగా కూడా ఒక నియంతలా వివరిస్తూ బడుగు బలహీన వర్గాలంటే ఒక చిన్న చూపు చూస్తూ వారి మీటింగ్లోనే దళితులను పట్టుకొని ఏ రకంగా కించపరిచే విధంగా మాట్లాడిండో, అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఆడబిడ్డ పైన ఏ రకంగా దురుసుగా వ్యవహరించిండో మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు చూసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కౌశిక్ రెడ్డిని యొక్క విధానాన్ని మార్చుకోవాలని చెప్పి, లేదంటే మాత్రం రాబోయే రోజుల్లో తప్పకుండా కూడా నీకు హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రతిఘటన తప్పదని చెప్పి కౌశిక్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
అక్రమంగా ఆస్తులను కాపాడడం రాజీనామా చేయడానికి కారణాలు ఏంటంటే, రాజీనామా రాజీనామా కాకుండా కేసీఆర్ అన్న నుండి తొల పార్టీని తొలగించేసిండు అని చెప్పేసి అన్నారు.
ఎక్కడ కూడా ఈటల రాజేందర్ గారు అక్రమాలు చేసినట్టు నేటికి కూడా కనబడలేదు. ఏదైతే ఈటల రాజేందర్ గారు టీఆర్ఎస్లో రోజు రోజుకు ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత కరోనాతోని అనేక మంది చనిపోతున్న క్రమంలో అతని యొక్క ప్రాణాలను కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలకు అండగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారికి తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు నీరాజనాలు పలుకుతూ జేజేలు కొడుతున్న సమయంలో మరి భయపడ్డటువంటి కేసీఆర్ గారు ఎలాగైనా ఈటల రాజేందర్ గారిని బయటికి